మన భూమిపై సూర్యుడు తూర్పులో ఉదయించి పడమరలో అస్తమిస్తాడు. కానీ ఇక్కడ మాత్రం సూర్యుడు పడమరలో ఉదయించి తూర్పున అస్తమిస్తాడు. అంతేకాకుండా ఇక్కడ ఒక్కరోజు దాదాపు రెండు వందల నలభై మూడు భూమి రోజులకు సమానం. కానీ సంవత్సరం మాత్రం ఒక రోజు కంటే చిన్నదిగా ఉంటుంది. ఒక మనిషి అక్కడ నిలబడితే కొన్ని సెకండ్స్లోనే చనిపోతాడు. మరి ఈ వింత రహస్యాలని ఎక్కడ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూసేయండి. రాత్రి ఆకాశంలో మన కంటికి కనబడే అత్యంత ప్రకాశవంతమైన గ్రహం మార్నింగ్ స్టార్ లేదా ఈవినింగ్ స్టార్ అని పిలిచే శుక్రుడు, అదే venus. భూమికి అత్యంత దగ్గరగా ఉన్న ఈ గ్రహాన్ని ఎర్త్ ట్విన్ అంటే భూమి యొక్క జంటగా పిలుస్తారు. ఎందుకంటే ఈ గ్రహం పరిమాణం, బరువు, నిర్మాణం అన్నీ కూడా భూమితో సరిగ్గా సరిపోతాయి. కానీ అక్కడి వాతావరణం, ఉష్ణోగ్రత, గాలి ఒత్తిడి అన్నీ మన భూమికి విరుద్ధంగా ఉంటాయి. శుక్రుడిలో ఒకరోజు పూర్తవడానికి రెండు వందల నలభై మూడు భూమి రోజులు పడతాయి. కానీ ఒక సంవత్సరం మాత్రం రెండు వందల ఇరవై ఐదు రోజులు మాత్రమే. అంటే అక్కడ ఒక సంవత్సరం ఒక రోజు కంటే చిన్నది. అంతేకాదు, శుక్రుడు భూమికి విరుద్ధంగా తిరుగుతాడు. అందుకే సూర్యుడు అక్కడ పడమరలో ఉదయించి తూర్పున అస్తమిస్తాడు. ఒకసారి సూర్యోదయం చూసి మళ్ళీ సూర్యోదయం చూడాలంటే దాదాపు నూట పదిహేడు రోజులు వేచి ఉండాలి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం, ఇక్కడ మనిషి నిలబడితే కొన్ని సెకండ్స్లోనే నలిగి చనిపోతాడు. ఎందుకంటే ఇక్కడి వాతావరణంలో తొంభై ఆరు శాతం కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. పైగా సల్ఫ్యూరిక్ యాసిడ్ మబ్బులు గ్రహం మొత్తాన్ని కప్పేసి ఉంటాయి. ఈ కారణంగా అక్కడి గాలి ఒత్తిడి భూమి కంటే తొంభై రెండు రెట్లు ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు వాతావరణం నుంచి సూర్యకాంతి లోపలికి వచ్చి బయటకు వెళ్ళడం కూడా కష్టం అవ్వడంతో గ్రహం పూర్తిగా వేడిగా ఉంటుంది. సగటు నాలుగు వందల అరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది. అంటే సీసం కూడా కరిగిపోయే అంత వేడి అన్నమాట. ఇంకొక విషయం, ఇక్కడి ఉపరితలం ఎర్రటి బూడిద రంగు లావా మైదానాలతో నిండిపోయి ఉంటుంది. అనేక అగ్నిపర్వతాలు, మెరుపులు ఎప్పటికీ ఆగవు. Soviet Union Venera series landers మొట్టమొదటిగా అక్కడికి చేరుకున్నాయి. వీటిలో వెనెరా థర్టీన్ దాదాపు రెండు గంటల పాటు మాత్రమే ఉండగలిగి ఫొటోస్ పంపిన ఏకైక మిషన్. నాసా యొక్క మెగల్లన్ మిషన్ శుక్రుడి ఉపరితలంను మ్యాప్ చేసింది. అయితే రెండు వేల ఇరవైలో శాస్త్రవేత్తలు శుక్రుడి వాతావరణంలో ఫాస్ఫిన్ అనే వాయువును కనుగొన్నారు. ఇది భూమిపై జీవుల వల్ల మాత్రమే ఏర్పడుతుంది. దీనివల్ల అక్కడ సూక్ష్మజీవులు జాడలు ఉన్నాయేమో అన్న ఊహలు మొదలయ్యాయి. కానీ ఇంకా నిర్ధారణ కాలేదు. ఈ venus గ్రహం నుండి మనం ఒక అద్భుతమైన శాస్త్రీయ పాఠం తెలుసుకోవచ్చు. ఒకప్పుడు అది కూడా భూమిలా ఉండవచ్చు అనేది శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. కానీ కాలక్రమేణా వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోవడంతో అక్కడ ఉష్ణోగ్రతలు అదుపు తప్పాయి. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ నియంత్రణ తప్పి ఒకప్పుడు జీవం ఉండాల్సిన ఆ గ్రహం నరకాగ్నిగా మారిపోయింది. ఇది మన భూమికి ఒక హెచ్చరిక. మనం కూడా కాలుష్యం, కార్బన్ ఉద్గారాలు నియంత్రించకపోతే భూమి కూడా ఒకరోజు శుక్రుడిలా మారవచ్చు. ఇది మన భవిష్యత్ ఎలా ఉండవచ్చో చూపించే ప్రతిబింబంగా చెప్పవచ్చు. ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే భూమి కూడా అలానే నరకాగ్నిలా మారవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.